వాళ్ళు అలా 2 సంవత్సరాల నుంచి అదుపు ఆజ్ఞ లేకుండా రాక్షసులాగా ప్రవర్తిస్తుంటే మీరంతా ఏం చేస్తున్నారు? కళ్ళు మూసుకుని నిద్రపోతున్నారా? లేకపోతే వాళ్ళు దోచుకున్న దాంట్లో మీకు కూడా వాటా ఉందా?
Mister Mohan, please.
ఆ బాస్టర్స్ బరి తగ్గించి నీ రాక్షసు కృత్యాలు చేయగలరా? వాళ్ళని శిక్షించి అమాయకులు రక్షించకపోతే మీరంతా ఎందుకు? మీ ఒంటి మీద కాకి బట్టలు ఎందుకు? మీకు ఇచ్చే జీతాలు ఎందుకు?
Mister Mohan, don't get excited, please.
చచ్చిపోయింది నా భార్య కాబట్టి మీకు చీమ కుట్టినంత బాధ కూడా లేకపోవచ్చు ఇన్స్పెక్టర్. రేపు ఇదే అన్యాయం మీ భార్యకి జరిగితే మీరు ఏం చేస్తారు? చేతులు ముడుచు కూర్చుంటారా?
See mister, మీకు జరిగిన అన్యాయానికి నేను చాలా బాధపడుతున్నాను.
ఎవరికి కావాలండి మీ బాధ, మీ సానుభూతి? మీరు పడే బాధ వల్ల చచ్చిపోయిన నా భార్య తిరిగి వస్తుందా? నాకు జరిగిన అన్యాయం తీరిపోతుందా?
మిస్టర్ మోహన్, ఆవేశపడకండి ప్లీజ్. వాళ్ళ మీద తప్పకుండా చర్య తీసుకుంటాను.
మీరే కనుక నిజంగా యాక్షన్ తీసుకుని ఉంటే ఆ రాస్కల్స్ ఏనాడో ఊరికమ్మ ఎక్కుండేవారు. మీది ప్రజలు రక్షించే పోలీస్ డిపార్ట్మెంట్ కాదండి, ఆ కిరాతకుల చేతుల్లో అన్యాయంగా బలైపోయే వాళ్ళని భద్రంగా లెక్కపెట్టే చేతగాని అకౌంట్స్ డిపార్ట్మెంట్.
మిస్టర్ మోహన్.
ఏమి ఇన్స్పెక్టర్, నిజం చెప్పినందుకు నన్ను జైల్లో వేయిస్తారా? వేయించండి. ఉరికమ్మ ఎక్కిస్తారా? ఎక్కించండి. మీకున్న అధికారాలన్నీ నిజం చెప్పిన వాళ్ళని శిక్షించడానికే తప్ప ఆ కిరాతకుల్ని పట్టుకోవడానికి పనికి రావని తేలిపోయి.